అలసిన వానిని ఊరడించు మాటలు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము November ముప్పై చదువుచున్నాను. యెహోవా ప్రభువా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. యిర్మీయా గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు మొదట నెహెమ్యా జీవితంలో పనిచేయుట ప్రారంభించెను. అతని ద్వారా చాలామంది దేవుని పని కొరకు పురికొల్పబడిరి. దేవుని ప్రజల చరిత్రలో దేవుడు తన పనిని తిరిగి మొదలుపెట్టుటకు నమ్మకమైన సేవకుని లేదా తన ప్రజల శేషమును మరలా మరలా ఎట్లు లేవనెత్తనో చూచుచున్నాము. దేవుడు ఎల్లప్పుడూ తన ప్రజల నిమిత్తము కొద్దిమంది నమ్మకత్వమును బట్టి గొప్ప పనులను చేసెను. దేవుడు మనలో ప్రతి ఒక్కరిని ఆ శేషంలో భాగంగా ఉండవలనని కోరుచున్నాడు. వారి నమ్మకత్వము విజ్ఞాపనల ద్వారా తన దైవిక ఉద్దేశ్యము ప్రణాళిక నెరవేర్చబడినట్లు పనిచేయును. యెరూషలేము పట్టణము వ్యర్థముగా పడియుండి దాని ద్వారములు అగ్నితో కాల్చబడి ఉండుటను చూచి నెహెమ్యా ఎంతో దుఃఖించెను. నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయము మూడవ వచనము. అదే విధముగా దేవుని పనిని గురించి మిక్కిలి శ్రద్ధ గలవారు దేవుని ప్రజల జీవితంలో ఆత్మీయ క్షీణతను బలహీనతను చూచినప్పుడు ఎంతో దుఃఖపడుదురు. ఈ దినములలో ప్రపంచంలోని అనేక ప్రదేశములలో విశ్వాసుల మధ్య కేవలము క్షీణతను ఆత్మీయ పసితనమును మాత్రమే మనం చూచుచున్నాము. దేవుని వాగ్దానముల ప్రకారము ఆయన గొప్ప శక్తి మనకు అందుబాటులో ఉన్నది. దేవుని ప్రజల దుస్థితిని బట్టి మనము శ్రద్ధ కలిగి ఆయన కోరిక చొప్పున మనము చేయుటకు ఇష్టపడిన యెడల మన జీవితములు సమృద్ధిగా ఫలవంతమగును. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనము, ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. మనకు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న సజీవుడైన రక్షకుడు ఉన్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనము. మనము దేవుని వాక్యమునకు పూర్తిగా లోబడని యెడల మన జీవితములు వ్యర్థమై అపజయములతో పతనమై ఆత్మీయ పసితనంలో ఉండును. ఇశ్రాయేలు ప్రజలు బబులోనులో ఉన్నప్పుడు యెరూషలేముకు వారు తిరిగి వచ్చుటను గురించి ఎటువంటి నిరీక్షణ ఉన్నట్లు లేదు. ఎందుకనగా వారి సంఖ్య కొంచెంగా ఉన్నది, వారు బందీలుగా ఉన్నారు. గాని దేవుడు తన సేవకుడైన యిర్మీయాకు చేసిన వాగ్దానమును నెరవేర్చెను. అన్యరాజైన కోరేషు ద్వారా తిరిగి వచ్చుటకు వారికి అవకాశం ఇవ్వబడెను. రెండవ దినవృత్తాంతములు ముప్పై ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. రాజైన కోరేషు ప్రకటన చేసిన పిమ్మట వారు యెరూషలేమునకు తిరిగి వచ్చుటకు ప్రారంభించిరి. చివరిగా దేవుడు వారి పక్షమున చేయబడిన దేవుని ప్రవచనం నెరవేర్చబడుటను చూచిరి. అసాధ్యంగానున్న విషయములు సాధ్యమైనవి. ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్. దైవజనుడు భక్త్ సింగ్ గారి యొక్క వర్తమానములు, అందులో దైవ మర్మములు, అలసిన వానిని ఊరడించు మాటలు పుస్తకములు మీ కొరకై ఈ ఛానల్లో అందుబాటులో ఉంచాము.